హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సాటర్డే రోజు తీస్తున్న వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇక ధనుష్కి ఆ రోజు హాలిడే అండి, సాటర్డే సండే లీవ్ అనమాట. సో టెడ్డీ స్కూల్కి వెళ్ళింది. తను వెళ్ళిన తర్వాత నేను టెడ్డీ వెళ్ళకముందే బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, సో ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం అనమాట. ధనుష్కి అండ్ మా వారికి ఇద్దరు కూడా కార్న్ఫ్లెక్స్ తిన్నారు, బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు. టెడ్డీ అయితే మాత్రం శాండ్విచ్ చేసి ఇచ్చాను, తినేసి స్కూల్కి వెళ్ళింది అనమాట. వెళ్ళిన తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా టకటకా కంప్లీట్ చేసేసుకున్నాను ఆ రోజైతే. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అందుకే ఇంటి ముందు ముగ్గు చూసారా, టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు అయితే అంత పెద్ద ముగ్గు అయితే వేసుకున్నాను, భలే అనిపించింది. దాని తర్వాత గిన్నెలో రైస్ పెట్టాను కదా, వచ్చిన తర్వాత టకటకా వంట చేసేయచ్చు అని చెప్పి అందుకు అలా పెట్టానన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఈ శారీ కట్టుకున్నానండి. ఇది కోటా కాటన్ అనుకుంటాను, కళానికేతన్లో తీసుకున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. అలా రెడీ అయిపోయాను అనమాట. మీకు తెలుసు కదా నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం అనేసి ఇంకా రెడీ అయిపోయాను. తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటాం కాబట్టి గుడికి వెళ్ళే ముందు అలా దండం పెట్టుకుంటున్నాం అనమాట. టెడ్డీకి ఎగ్జామ్స్ జరగడం వల్ల హాఫ్ డే స్కూల్స్, తను వచ్చేసరికి మేము వచ్చేయాలి అని చెప్పి ఇంకా బయలుదేరాము. తను వెళ్ళిపోగానే స్టార్ట్ చేశాను అనమాట. ఇక టకటక పనులన్నీ కూడా. మా వారికి ధనుష్కి ఇద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను. నేనైతే తినలేదు, సరే వెళ్ళేసి వచ్చి తిందాము అనేసి. మా వారు కూడా తినరు అసలు, టెంపుల్కి ఏదైనా వెళ్ళాలి అంటే అక్కడ దర్శనం అయ్యే వరకు తినరనమాట. బట్ నేనే ఫోర్స్ చేశాను, లేట్ అయిపోద్దేమో అనేసి. ఇక్కడ చూసారా కిందకు వచ్చాము, ఎండ ఒక పక్క ఉంది, అలాగే చల్లగా గాలులు కూడా భలే అనిపిస్తుంది. మా సొసైటీ అయితే చల్లగా బాగుంటుంది. ఒక టవర్ నీడ ఒక సైడ్ పడుతుంది కదా, అందుకు చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇక ఇంటికి దగ్గరేనండి, వచ్చేస్తూ ఉన్నాం అనమాట టెంపుల్కి అయితే. ఈ టెంపుల్కి నేను గత వన్ ఇయర్ నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాను అనమాట.
టెడ్డీ కూడా వస్తుందేమో మనం వచ్చేసరికి.
ఇప్పటికీ కుదిరింది మాకు ఈ టెంపుల్కి రావడానికి. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఎంత బాగుందో టెంపుల్ అయితే. ఇక్కడ రకరకాల పద్ధతులు పాటిస్తున్నారనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహానికి వెన్నలో కాయిన్స్ ముంచి అతికిస్తున్నారనమాట. వన్ సైడ్ వచ్చేసి చాలా దీపాలు అలా పెడుతున్నారనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి కొబ్బరి బోండం ఉంటుంది కదా, డ్రై కోకోనట్, దాని మీద ఏవో సంథింగ్ తమిళ్లో రాసున్నారు, అర్థం కాలేదు. ఇంకొక సైడ్ ఏమో చిన్న చిన్న స్లిప్పుల్లో అవి ఏం రాశారో అర్థం కాలేదు, కానీ రాసేసి అలా మాలల్లా కట్టి ఆంజనేయ స్వామి విగ్రహానికి వేసున్నారు. ఆ పద్ధతులన్నీ చూశాను, ఫస్ట్ టైం కదా వెళ్ళడము, బట్ ఏమీ కనుక్కోలేదన్నమాట ఏంటి అనేది. మాకిప్పుడు ఆ పూజలు లేవండి, అందుకని జస్ట్ దేవునికి దండం పెట్టుకొని శటగోపురం అది కూడా పెట్టించుకోకుండా వచ్చేసామన్నమాట. నార్మల్గా దేవుణ్ణి అయితే చూసాము, హ్యాపీగా దర్శనం చేసుకొని వచ్చేసాము. నెక్స్ట్ టైం మాకు పూజలు స్టార్ట్ అయినప్పుడు నేను అవన్నీ ఆచారాలు కనుక్కొని నేను కూడా స్టార్ట్ చేస్తాను. అవి ఏంటో నాకు ఇంట్రెస్ట్, పూజలు చాలా బాగా ఇంట్రెస్ట్ చేసుకోవడానికి. ఇక ఇంటికి రాగానే వంట చేసేద్దాం అనుకుంటున్నాను. నేను టిఫిన్ తినలేదు కదా, బాగా ఆకలేసింది. అక్కడ ఆరెంజ్ కలర్లో కేసరి పెట్టారనమాట, ఫుడ్ కలర్ వేసి, ఎంత బాగుందో ప్రసాదంగా. ఇంకా ఆ ప్రసాదం కొంచెం తీసేసుకొని వచ్చాం కదా. ఇక్కడ వంట చేస్తున్నాను. ఎగ్జామ్స్ కాబట్టి టెడ్డీ కొంచెం త్వరగానే వచ్చేస్తోంది. మేము కరెక్ట్గా ఇంట్లోకి వచ్చాము, టెడ్డీ కూడా అదే టైంకి వచ్చిందనమాట. టెడ్డీ ఎక్కడొచ్చేస్తుందేమో, మళ్ళీ టెంపుల్లో ఎంత క్యూ ఉందో అని భయం వేసింది, బట్ పర్లేదు టయానికే వచ్చేసాము. ఇక్కడ నేను వంటకు వచ్చేసి రసం చేస్తున్నాను, అలాగే ఆలూ ఫ్రై చేస్తున్నానండి. టైం లేదు కదా, లంచ్ టైం అవుతోంది అని చెప్పి టకటక ఫినిష్ చేస్తున్నాను. నేను ఇక్కడ నార్మల్ రెసిపీసే కదా, అందుకని డీటెయిల్డ్గా అయితే చూయించట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను కదా. వీడియో తీసుకుంటూ రెసిపీస్ చేయాలి అంటే కొంచెం లేట్ అవుతోంది, సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వన్ సైడ్ రైస్ పెట్టేశాను, వన్ సైడ్ వచ్చేసి రసానికి టమాటోలు ఉడకబెడుతున్నాను అనమాట. నాకు శారీస్ కట్టుకోవడం చాలా ఇష్టం, అలాగే శారీస్తో పనులు కూడా నేను చేయగలను అనమాట. అంత నాకేమి రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి అలా ఏం ఉండదు. ఎవ్రీ ఫ్రైడే నేను శారీస్ కట్టుకుంటాను, నాకు అలవాటే శారీ. నేను ఈ మధ్య ఇలా వెయిట్లెస్ శారీసే తీసుకుంటున్నాను అనమాట, బాగా అనిపిస్తున్నాయి. కొంచెం ప్లెయిన్గా కాకుండా బ్లౌజెస్ కొంచెం డిజైనర్ వేర్గా కుట్టించుకుంటే లుక్కే మారిపోతుంది అనమాట శారీ లుక్ అయితే. ఈ శారీ నేను కళానికేతన్లో తీసుకున్నానండి. తీసుకొని కూడా దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది. ఇక్కడ నేను టమాటోలు అలాగే కొంచెం చింతపండు వేసి వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికిస్తూ ఉన్నాను అనమాట. టమాటోస్ ఉడికాయి అంటే ఇంకా రసం చేసుకోవడమే, చాలా ఫాస్ట్గానే చేసేసుకోవచ్చు. వన్ సైడ్ వచ్చేసి నేను పొటాటోస్ కట్ చేసుకుంటున్నాను అనమాట.
వన్ సైడు రసం చేస్తున్నాను కదా, ఆలూ ఫ్రై కూడా అయిపోవచ్చిందనమాట. ఇంకొక సైడు పెసరపప్పు పాయసం కూడా చేస్తున్నానండి. ఎలాగో నాలుగు పొయ్యిలు ఉన్నాయి కదా, ఒక్కొక్క దాని మీద పెట్టేసి నాలుగు ఎట్ ఎ టైం చేసేసాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. చూసారు కదా, ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అలాగే వన్ సైడ్ వచ్చేసి పెసరపప్పు పాయసం చేస్తున్నాను. ఇక్కడ చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. ఇదిగోండి ఇలా చేసుకున్నాను అనమాట. పెసరపప్పు అలాగే కొంచెం సేమియా వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం కంపల్సరీగా రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఇక మధ్యాహ్నం ఏమీ వీడియో తీయలేదు. అన్నం తిన్న తర్వాత కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని నేను ఇక్కడ టీ అనేది పెడుతూ ఉన్నాను. ఈవినింగ్ అయితే నేను ఒక్కొక్కసారి తాగట్లేదనమాట, ఎప్పుడో ఒకసారి తాగాలి అనిపించినప్పుడు మాత్రం తాగుతాను. ఈరోజు మా వారు కూడా ఉన్నారు కాబట్టి నేను అడిగాను అనమాట, టీ తాగుతామా అనేసి. ఆయన తాగుతాను అంటే మాత్రం టీయే పెడతాను, లేదు తాగనంటే నేను ఒక్కదాన్ని కాఫీ కలిపేసుకుంటాను అనమాట. టీ అంటే నార్మల్గా టీ కంటే కూడా నాకు మసాలా టీ అంటే చాలా ఇష్టము. అందుకు అల్లం ముక్కలు ఏంటంటే పైన ఆ పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలో అప్పుడు ఆ ఫ్రిడ్జ్లో నుంచి తీసి అల్లం ముక్కల్ని దంచేసి వేసుకొని మసాలా టీ అయితే పెట్టుకుంటాను. ఇక ఈవినింగ్ టీ తాగిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం నుంచి ఆ వెబ్ సిరీస్ చూస్తూ ఉన్నామండి. Save the Tigers second season start అయింది కదా, సో అవి చూస్తూ ఉన్నాం అనమాట. చాలా బాగుంది సిరీస్ అయితే.
ఇదిగోండి శారీ అయితే కోటా కాటన్ అనమాట, బాగుంటుంది. ఇక్కడ నేను కళానికేతన్లో తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా పెట్టించుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు ట్రెండ్ కదా, బట్ ఇది వన్ ఇయర్ అవుతుందిలేండి. లాస్ట్ శివరాత్రి వ్లాగ్లో చూసుంటే ఇదే శారీ అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ మధ్య అయితే శారీస్ అన్నీ కూడా ఇవే తీసుకుంటున్నాను. చూసారు కదండి వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.